Hi, hello, నమస్తే, welcome to debate on AP heat. టీడీపీకి బలమైన జిల్లాలు ఏవి అని మనం చెప్పుకోవాలంటే ఖచ్చితంగా కృష్ణా జిల్లా పేరు మొదటి వరుసలో ఉంటుంది. అలాగే కృష్ణా జిల్లా టీడీపీ నేతల్లో బలమైన నేత ఎవరు అని చెప్పుకోవాలంటే ఖచ్చితంగా దేవినేని ఉమామహేశ్వరరావు పేరు తప్పకుండా ఉంటుంది. అయితే అలాంటి దేవినేనికి ఈసారి Chandrababu టికెట్ను నిరాకరిస్తున్నారు. వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఇప్పుడు టీడీపీలోకి రాబోతున్నారు. ఆ వసంత వెంకట కృష్ణప్రసాద్కి ఇప్పుడు టికెట్ను Chandrababu ఇవ్వబోతున్నారు. సో ఈ నేపథ్యంలో మైలవరం టీడీపీలో సెగలు రేగుతున్నాయి. సో ఈ విషయం మీద మనం ఈరోజు చర్చించుకుందాం. సో ఏమంటారు శివ, అసలుకి మైలవరం టీడీపీ సీటు వసంత వెంకట కృష్ణప్రసాద్కి ఇవ్వటం అనేది న్యాయమా?
అంటే న్యాయం అనేది పక్కన పెడితే ఇక్కడ ఏంటంటే <clears throat> Mylavaram అనే నియోజకవర్గం కృష్ణా జిల్లాలో టీడీపీ ఖచ్చితంగా కీలకమైన నియోజకవర్గం. వైసీపీ నేతలందరిపైన, కృష్ణా జిల్లాలో ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, నేతలు కావచ్చు, వాళ్ళందరిపైన చాలా కోపం అనేది, ద్వేషం అనేది టీడీపీ కేడర్లో ఉంది.
అవును అవును అవును
అలాంటి పార్టీ నుంచి టికెట్ ఆశించి ఈ పార్టీలోకి వస్తున్న వ్యక్తికి టికెట్ ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా అసంతృప్తి, లేకపోతే ఒక విధంగా చెప్పాలంటే ఆగ్రహావేశాలు సొంత కేడర్లో రేగడం సహజమే.
అవును అవును
అయితే ఇక్కడ ఏంటంటే devineni uma మాత్రం చాలా సీనియర్ నేత.
అవును.
ఆయన గతంలో కీలక శాఖలకి మంత్రిగా వ్యవహరించారు.
నీటిపారుదల శాఖలు చేశారు.
అంతటి ప్రాధాన్యం ఇచ్చేంత నేత కాబట్టి ఆయన ఈ ఏమంటారు ఈ షెఫిల్ని, ఈ సర్దుబాటుని అంత సీరియస్గా లేదు, నేను ఈ నియోజకవర్గాన్ని వదిలి వెళ్ళను అనేంత పరిస్థితి లేదు.
అవును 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 అవును.
కాకపోతే ఏంటంటే వసంత కృష్ణప్రసాద్కి ఇవ్వటం అనేది ఖచ్చితంగా మరి Chandrababu తీసుకున్న నిర్ణయాల్లో ఇది మరి ఎంతవరకు ప్రయోగం వికటిస్తుందనేమో అనే ఒక అనుమానం కలుగుతుంది.
ఎందుకంటే అక్కడ వసంత కృష్ణప్రసాద్ 2 సార్లే గెలిచారు. అది కూడా 2004లో వైఎస్ వేవ్ ఉన్నప్పుడు గెలిచారు. అలాగే 2019లో జగన్ వేవ్ ఉన్నప్పుడు గెలిచారు.
జగన్ వేవ్లో.
సొంతంగా ఆయన గెలవలేదు. వైఎస్ వేవో లేదా జగన్ వేవో ఆయన గెలిపించింది తప్పితే సొంత బలం అనేది వసంత కృష్ణప్రసాద్కు లేదు. అలాంటి నేతకు ఇప్పుడు మైలవరం టికెట్ ఇస్తున్నారు. టీడీపీ కేడరు ఎంత మేరకు ఆయన సహకరిస్తుంది అనేది ఇక్కడ ఒక ఎదురవుతున్న ఒక ప్రశ్న.
అంటే ఆయన పట్ల TDP cadre, Telugu Desam party కార్యకర్తల్లో ఎక్కువగా అంత లేకపోతే అగ్రెషన్, లేకపోతే ఇంత కోపం, లేకపోతే ఇదంతా వ్యక్తం కావడానికి కారణాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆయన వైసీపీ ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా సందర్భాల్లో కూడా నేరుగా devineni uma పైన వ్యక్తిగత విమర్శలు చేశారు.
అవును
అక్కడ ఉన్న టీడీపీ కేడర్ పైన వ్యక్తిగత విమర్శలు చేశారు.
అవును
ఈ ఏంటంటే కొంత వ్యక్తిగత విమర్శలు చేసినప్పుడు రాజకీయాల్లో విమర్శలు, వ్యక్తిగత విమర్శలు సహజం, తిట్టిన నేతలకే మళ్ళీ పక్కన కూర్చోబెట్టుకుంటారు, ఇవన్నీ సహజమే. కానీ కొంత కేడర్ మనసుల్లోకి చొచ్చుకుపోయేది కొన్ని మాటలు ఉంటాయి.
అవును
అలాంటి మాటల్ని ఎదుటి పార్టీ వ్యక్తి అన్నప్పుడు అలాంటి వ్యక్తులు ఈ పార్టీలోకి వస్తే ఖచ్చితంగా కేడర్ జీర్ణించుకోలేదు.
అవును అవును
ఇప్పుడు మైలవరంలో devineni uma సర్దుకుపోయినప్పటికీ ఆయనకి మద్దతుగా నిలుస్తున్న వర్గం మాత్రం ఖచ్చితంగా అందుకు సంసిద్ధంగా లేదు.
అవును అవును.
ఇక్కడ ఆసక్తికర విషయం ఇంకోటి ఏంటంటే ఈ ఇద్దరు నేతలు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలే.
నేతలే.
మైలవరంలో, కృష్ణా జిల్లాలో కమ్మ సామాజిక వర్గం ప్రాబల్యం ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే, అది మనం కొత్తగా చెప్పుకునేదేం లేదు.
అవును
అయితే ఆ సొంత సామాజిక వర్గం నుంచి కూడా వసంత కృష్ణప్రసాద్ కొంత ప్రతికూలత ఎదురవుతుంది.
అవును
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆయన్ని దేవినేని ఉమని పెనమలూరుకి పంపిస్తారు.
పెనమలూరు పంపిస్తా అంటున్నారు.
పెనమలూరు నుంచి ఆయన
పెనమలూరులో ఆల్రెడీ గట్టి నేత ఉన్నారు, బోడె ప్రసాద్ ఉన్నారు.
అవును
ఆయన మంచి గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు.
అవును
సో అక్కడ ఆయనకి ఈసారి గెలిచే ఛాన్సులు ఉన్నాయి అనేసి కూడా టాక్ నడుస్తుంది.
అవును.
బోడె ప్రసాద్ని కాదని ఇంకెవరికైనా టికెట్ ఇస్తే అక్కడ టీడీపీ కూడా సహకరించే పరిస్థితి లేదు అనేది ఒక టాక్.
అంటే కొన్ని చోట్ల ఇలాంటి పరిస్థితులు గతంలో కూడా ఎదురయ్యాయి, వైసీపీకి ఎదురయ్యాయి. వైసీపీ అలాంటి పరిస్థితుల్ని చాకచక్యంగా చెక్ పెట్టేసి అభ్యర్థులను గెలిపించుకున్న చరిత్రలు కూడా ఉన్నాయి. అందువల్ల దీన్ని ఏం పెద్ద ఏమంటారు, టీడీపీకి ఇది ఖచ్చితంగా థ్రెట్ అవుద్ది, మైలవరంలో పోతుంది, దానికి తోడు పెనమలూరులో కూడా ఓడిపోతుంది, ఇలాంటి అంచనాలు అనేవి సమంజసం కాదేమో.
అవును, పోతుంది. అవును
ఇప్పుడు పెనమలూరులో ఉన్న పరిస్థితి ఏంటంటే సిట్టింగ్, I mean స్థానికంగా ఉన్న టీడీపీ టికెట్ ఆశించి ప్రచారం చేసుకుంటూ ముందుకు వెళుతున్న ఆయన కూడా ఖచ్చితంగా సీనియర్ నేతే.
అవును అవును, అసంతృప్తి ఉంటుంది ఖచ్చితంగా.
బోడె ప్రసాద్ కూడా సీనియర్ నేతే. ఆయన ఏకంగా 2019 ఎన్నికల్లో
ఆయన ఇప్పుడు అంటున్నాడు చేతులు ముడుచుకుని కూర్చోలేము అని కూడా అంటున్నారు.
అనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి.
అవును,
అందువల్ల ఏంటంటే ఇది కొంత సంకట పరిస్థితి టీడీపీకి.
అందులోనూ పెనమలూరు నుంచి బోడె ప్రసాద్ అంటే devineni uma కనుక పోటీ చేస్తే గెలుపు అవకాశాలు ఎలా ఉంటాయి అలాగే అనే దాని మీద సర్వే చేస్తే టీడీపీ క్యాడర్ కూడా అంత సంతృప్తికరమైన రిజల్ట్ ఇవ్వలేదనేది ఒక వార్త.
అవును, ఒక ప్రచారం అయితే జరుగుతుంది సోషల్ మీడియాలో, ట్విట్టర్లో.
అవును అవును,
అది కొంత devineni uma ఈ నియోజకవర్గానికి వస్తే మేము సహకరించమని పరోక్షంగా చెప్పడానికి ఇలాంటి సర్వేలను తెరపైకి తీసుకొస్తున్నారు.
అది devineni uma మీద వ్యతిరేకత కాదు కానీ బోడె ప్రసాద్ మీద సానుకూలత అనేది మనం చెప్పుకోవచ్చు. అవును అవును
అయి ఉండొచ్చు. బోడె ప్రసాద్ అనే వ్యక్తిని ఇక్కడి నుంచి తప్పించేసి ఆయన ఎమ్మెల్యే అభ్యర్థి కాదంటే మేము ఒప్పుకోమనే స్థితిలో అక్కడ కేడర్ ఉంది.
అవును అవును. గత ఎన్నికలు ఆయన ఓడిపోయిన తర్వాత ఇంటింటికి వెళ్ళి కూడా క్షమాపణలు చెప్పడం కానీ చేశారు.
అంటే ఎప్పుడైనా రాజకీయ పార్టీలకి ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ఏంటంటే ఒక నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి సీటు ఆశిస్తున్న వ్యక్తిని బుజ్జగించో బామాలో అక్కడ వేరే వ్యక్తికి ఇచ్చి వాళ్ళిద్దరినీ కలిసి సమన్వయంతో ముందుకెళ్ళమనడం ఒక పద్ధతి.
అవును అవును,
ఇక్కడ అది కాకుండా పోయింది. ఇక్కడ ఉన్న వ్యక్తికి ఇప్పుడు నీకు లేదు, కానీ నీకు ఇవ్వకుండా ఉండే పరిస్థితి కూడా లేదు కాబట్టి నేను ఇంకో దగ్గరికి ఇస్తామని అనటంతోనే అసలు సమస్య అంతా వస్తుంది.
వేరే చోటకి పంపిస్తున్నారు. అవును అవును
వాస్తవంగా devineni ఉమామహేశ్వరరావు అనే వ్యక్తిని పక్కన పెట్టి వసంత కృష్ణ ప్రసాద్కి ఇస్తే మీరిద్దరు సమన్వయంతో ముందుకెళ్ళండి, నీకు ఎమ్మెల్సీ ఇచ్చేసి మిమ్మల్ని మంత్రిని చేస్తామని అంటే devineni uma ఒప్పుకునే పరిస్థితి లేదు ఇప్పుడు.
అవును అవును.
అందువల్ల
అసలు chandrababu ఇంకో విధంగా కూడా ఎందుకు ఆలోచించట్లేదు? ఇప్పుడు వెంకటకృష్ణ ప్రసాద్కే ఎమ్మెల్సీనో లేదా వేరే చోట ఇచ్చేసి devineni ఉమనే ఇక్కడ మైలవరంలో ఎందుకు కంటిన్యూ చేయలేకపోతున్నారు? అంటే ఉమా కంటే బలమైన నేత అనేది ఆయన అనుకుంటున్నారా?
అంటే బలమైన నేత కాకపోవచ్చు, కానీ కాకపోతే కొంత నేను అనుకోవటం ఏంటంటే సిట్టింగ్ mla vasantha krishna prasad కొంత వైసీపీ నుంచి వస్తున్న వ్యక్తి కావడంతో ఆ పార్టీ పట్ల ఎంతో వ్యతిరేకత ఉంటే తప్ప తెచ్చుకుంటారు.
ఆ పార్టీ క్యాడర్ని కాస్త తన వెంట తెచ్చుకుంటారు.
కొంత ఏంటంటే ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చేస్తున్నారు, పలానా ఎమ్మెల్యే అందువల్ల ఆయన మనం ఇక్కడ ఎమ్మెల్యేగా చేసుకుంటే అని ఒక ఈ కోణాన్ని కూడా ప్రజల్లోకి రేపు ప్రచారంలో తీసుకెళ్లే అవకాశం ఉంటుంది.
అవును.
రేపటి రోజున నేరుగా ఇప్పుడు మొన్నటికి మొన్న ఆయన అన్నారు vasantha krishna prasad, ఏమంటారు, Chandrababu ని <clears throat> లోకేష్ని తిడితేనే నీకు టికెట్ ఇస్తామని జగన్నాథ్ అన్నారు, అది నేను నచ్చకే నేను బయటకు వచ్చాను.
లోకేష్ని అయితే అది అంత నిజమైతే అనుకోలేము. ఎందుకంటే గత 4 ఏళ్లుగా ఆయన తిడుతూనే ఉన్నారు, విమర్శలు చేస్తూనే ఉన్నారు.
అంటే రాజకీయాల్లో నిజానిజాలను ఎవరు చూడరు, ఆరోపణలు ప్రత్యారోపణలు, విమర్శలు ప్రతి విమర్శలు ఇలాంటివి ఉంటాయి కాబట్టి.
కానీ లాస్ట్ ఒక 2 నిమిషాలు అవును, అక్కడ టికెట్ ఇవ్వనన్నారు, మీరు గెలవలేరు అనేది సర్వేలో వెల్లడైంది, అందువల్ల మేము టికెట్ ఇవ్వలేదు. సో ఆ విషయం, అలాగే మంత్రి పదవి విషయంలో కూడా ఆయనకి కాస్త అసంతృప్తి ఉంది.
ఎస్,
నన్ను కాదని జూనియర్లకి మంత్రి పదవి ఇచ్చారు అనేది కూడా అసంతృప్తి ఉంది.
అవును
ఆ అసంతృప్తితోనే ఇప్పుడు టీడీపీలోకి వస్తున్నారు అనేది అది నిజం అనేది రాజకీయాల్లో జరుగుతున్న చర్చ.
వస్తున్నారు. అవును అవును
సో ఆ వేరే కారణం చెప్పుకోవచ్చు కాక.
అవును. ఒకటి ఆయన అసలు రాజకీయ నాయకుడు కానీ పనికిరాడు అని చెప్పడం ఇక్కడ ఎవరి ఉద్దేశం కాదు, కానీ కాకపోతే కంపేర్ టు దేవినేని ఉమతో కంపేర్ చేస్తే ఆయనకున్న రాజకీయ అనుభవం కానీ ఏదైనా దేవినేని ఉమతో కంపేర్ చేస్తే లెస్సే.
అవును అవును అవును
అది కొంత ఏంటంటే ఆయన తన తండ్రి వసంత నాగేశ్వరరావు లెగసీని కంటిన్యూ చేస్తూ కొంత ఏదో అది ఆయనకు అనుకూలంగా మారే అవకాశం ఉంది తప్ప ఆయనకు వేరే చోట అలాట్ చేసే పరిస్థితి తెలుగుదేశానికి కూడా ఎందుకు లేదంటే ఆయన్ని ఇంకో నియోజకవర్గానికి పంపితే ఓడిపోతారు
అవును అవును. అదే devineni Uma అయితే పంపిస్తే ఏమన్నా ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపున్న నేత కాబట్టి సో ఎక్కడి నుండైనా పోటీ చేయించవచ్చు అనేది Chandrababu ఆలోచన.
నేత. ఎస్, అవును. devineni uma అనే వ్యక్తి కృష్ణా జిల్లాలో కొంత ప్రభావం చూపించగలిగిన వ్యక్తి కాబట్టి పెనమలూరైనా లేకపోతే ఇంకో కాన్స్టిట్యున్సీ అయినా కృష్ణా జిల్లాలో ఉన్న 16 నియోజకవర్గాల్లో ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేసినా ఆయన గెలుస్తారు కాబట్టి ఆయన పంపించాలని అంటున్నారు.
అవును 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 అవును
కాకపోతే ఏంటంటే వేరే వేరే నియోజకవర్గాల్లో అవకాశం లేదు కాబట్టి బోడె ప్రసాద్ని కొంచెం బుజ్జగించి పక్కన ఉంచి ఈయనకిద్దాం అని అనుకుంటున్నారు.
అవును.
బట్ అక్కడ కూడా కొంత ప్రతికూల పరిస్థితి ఉంది.
సో నేను మొత్తానికైతే ఇటు మైలవరంలోనూ టీడీపీ క్యాడర్ సహకరించక ఒకవేళ టీడీపీకి ఇక్కడ నష్టం జరగవచ్చు. అలాగే అటు పెనమలూరులో కూడా దేవినేని ఉమకి అంత సానుకూల పరిణామాలు అయితే ఉండకపోవచ్చు. రెండు చోట్ల Chandrababu వ్యూహం ఏమన్నా దెబ్బ కొట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయా? వైసీపీకి లాభం లబ్ధి చేకూరే పరిస్థితులు అయితే ఉన్నాయా?
దాదాపు లేకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఏమంటారు, మైలవరంలో కొంత ఈ అభ్యర్థి ఎవరైనప్పటికీ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే పరిస్థితి ఉంటుంది. మైలవరంలో ఉన్న ప్రతికూల అంశాల్లో చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆయన్ని వైసీపీ నుంచి వెళ్ళిపోయి టీడీపీలో చేరుతున్నారు కాబట్టి ఎలాగైనా ఈయన్ని గెలిచేలా చేయకూడదని వైసీపీ కూడా తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది.
అవును అవును అవును.
దానికి తోడు కొంత devineni uma వర్గం కూడా సహకరించకపోయే ఛాన్సెస్ ఉన్నాయి.
ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
ఈ రెండు అంశాలు మైలవరంలో వసంత కృష్ణ ప్రసాద్కి కొంత థ్రెట్ గా మారే ఛాన్స్ ఉంది.
అవును,
బట్ ఎంత థ్రెట్ గా మారినా మైలవరంలో కొంత స్వల్ప మెజారిటీతో అయినా తెలుగుదేశం పార్టీ ఈసారి గట్టెక్కొచ్చనే అంచనాలు కూడా ఉన్నాయి.
చూడాలి.
అది కాకపోతే పెనమలూరులోనే ఈ పరిస్థితి ఏ వైపుగా తిరుగుతుంది, ఆ బోడె ప్రసాద్ చివరికి రాజీకి వచ్చేసి Chandrababu ఆజ్ఞని శిరసా వహించి దేవినేని ఉమకు సహకరిస్తే దాదాపు పెనమలూరులో కూడా ఎక్కువ శాతం టీడీపీకి విజయావకాశాలు ఉంటాయి.
అవును అవును అవును
మరి రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉంటారు కాబట్టి
అవును.
devineni Uma కూడా టీడీపీయే నాకు, అంటే Chandrababu నిర్ణయమే నాకు శిరోధార్యం అంటున్నారు.
ఇంకొకటి ఏంటంటే
సో ఆయన కూడా పూర్తిగా సహకరించే
అంటే సింపుల్ గా చెప్పాలంటే కరుడుగట్టిన నేతల్లో devineni uma ఒకరు.
అవును TDP Party. అవును
బుద్ధా వెంకన్న ఇలాంటి వాళ్ళంతా రక్తంతో రాయేసి చెప్పినప్పటికీ, ఏ రక్తంతో రాయకపోయినప్పటికీ devineni uma లాంటి వ్యక్తులు ఆ పార్టీకి సంబంధించిన సామాజిక వర్గంలోనూ బలమైన వ్యక్తులే, ఆ పార్టీకి క్యాడర్ని సమకూర్చగలిగిన వ్యక్తుల్లో బలమైన వ్యక్తులే.
అవును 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 అవును
అందువల్ల ఆయన ఎక్కడ పోటీ చేస్తారు అనే దానికంటే కూడా పెనమలూరులో అసలు ఏం జరగబోతుందో ముందు ముందు బోడె ప్రసాద్ వర్గం లేకపోతే బోడె ప్రసాద్ తేలిపోయింది.
అవును. మైలవరం ఆల్రెడీ తేలిపోయింది. మైలవరం సీటు ఆయనకి అనేది, వసంత కృష్ణప్రసాద్కి అనేది తేల్చేశారు.
ఎస్ ఎస్
ఇప్పుడు పెనమలూరులో ఏం జరుగుతుందని చూడాలి.
అవును, చూడాలి.
సో ఇదండి మైలవరం టీడీపీలో జరుగుతున్న రచ్చ గురించిన చర్చ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Thank you.